రాష్ట్రంలోని ప్రైవేట్ ఇంటర్మీడియట్ కళాశాలల్లో ప్రాక్టికల్ పరీక్షల పేరుతో జరుగుతున్న అక్రమ వసూళ్లు, పారదర్శకత లేని విధానాలపై ఆంధ్రప్రదేశ్ పేరెంట్స్ అసోసియేషన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. నిబంధనలు కేవలం కాగితాలకే పరిమితం కాకుండా క్షేత్రస్థాయిలో విచారణ జరపాలంటూ ఇంటర్ బోర్డు కార్యదర్శికి అసోసియేషన్ ప్రతినిధులు ఒక బహిరంగ లేఖను విడుదల చేశారు. మెజారిటీ ప్రైవేట్ కళాశాలల్లో విద్యార్థులకు కనీసం ఒక్కరోజైనా ల్యాబ్ ప్రయోగాలు చేసే అవకాశం కల్పించడం లేదని, పరికరాల పేర్లు కూడా తెలియని విద్యార్థులకు ముప్పైకి ముప్పై మార్కులు ఎలా వస్తున్నాయని అసోసియేషన్ నిలదీసింది. ప్రాక్టికల్స్ పేరుతో ఒక్కో విద్యార్థి నుంచి వెయ్యి నుండి నాలుగు వేల వరకు అక్రమంగా వసూలు చేస్తున్నారని, దీనిపై బోర్డు అధికారులు మౌనం వహించడం బాధ్యతారాహిత్యమని మండిపడింది. పరీక్ష రోజు మాత్రమే సీసీ కెమెరాలు ఆన్ చేయడం వల్ల ప్రయోజనం లేదని, విద్యా సంవత్సరం పొడవునా జరిగిన ల్యాబ్ యాక్టివిటీ ఫుటేజ్ని బహిర్గతం చేయాలని డిమాండ్ చేసింది. అసలు ల్యాబ్ ఉందో లేదో తెలియాలంటే కళాశాలలు కొనుగోలు చేసిన కెమికల్స్, పరికరాల బిల్లులను వెబ్సైట్లో ఉంచాలని సూచించింది.